తాను దళితులను పట్టించుకోవడం లేదంటూ సొంత పార్టీకి చెందిన చిత్తూరు ఎంపీ శివప్రసాద్ తీవ్ర విమర్శలు చేయడంతో కంగుతిన్న సీఎం, tdp అధినేత చంద్రబాబు ఎంపీపై చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. శనివారం ఉదయం మంత్రులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ వ్యవహారంపై చర్చించిన సీఎం ఆ తర్వాత శివప్రసాద్ మరలా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడంతో ముఖ్య నేతలతో మరోసారి చర్చించారు. ఉదయం మంత్రులతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడిన సీఎం శివప్రసాద్ విమర్శలను ప్రస్తావించి ఆయన పద్ధతి సరిగా లేదని అన్నట్లు తెలిసింది. ఏం జరిగిందని చిత్తూరు జిల్లా నేతలు ప్రశ్నించారు. అంబేద్కర్ జయంతి రోజున అంతా బాగా చేయాలనుకుంటే ఆయన అదే రోజు ఇలా చేశాడేంటని వాపోయారు. తనను విమర్శిస్తున్నా ఎవరూ స్పందించలేదని పరోక్షంగా వ్యాఖ్యానించడంతో టెలికాన్ఫరెన్స్ ముగిశాక ఎక్సైజ్ శాఖ మంత్రి కేఎస్ జవహర్ ఎంపీపై విమర్శలు చేశారు. అనంతరం శివప్రసాద్ మరింత దూకుడు విమర్శలు చేయడంతో మధ్యాహ్నం చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలోనే ముఖ్య నేతలతో మాట్లాడారు. 6 నెలల నుంచి శివప్రసాద్ పార్టీ వ్యవహారాలతో చురుగ్గా ఉండట్లేదన్నారు. దాన్నే మనసులో పెట్టుకుని అంబేద్కర్ జయంతి రోజు తనపై విమర్శలు చేశాడని సీఎం వ్యాఖ్యానించినట్లు తెలిసింది. శివప్రసాద్పై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశాడు.